రాష్ట్రాభివృద్ధిని పణంగా పెట్టే ఎలాంటి నిర్ణయాలను ఈ ప్రభుత్వం తీసుకోదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. పెట్టుబడులకు రక్షణ కల్పించడమే కాదు, లాభాలు వచ్చేలా ప్రోత్సహించే బాధ్యత తనదని పేర్కొన్నారు. స్వదేశీ పెట్టుబడుల విషయంలో కొందరు అపోహలు సృష్టిస్తున్నారన్న సీఎం స్థిరాస్తి వ్యాపారులు రాజకీయ అపోహలు చిక్కుకోవద్దని సూచించారు. హైదరాబాద్ను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లేలా స్థిరాస్తి వ్యాపారులు ప్రతిపాదనలు తీసుకువస్తే పరిశీలించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. వెయ్యేళ్లైనా ప్రపంచానికి ఆదర్శంగా ఉండేలా ఫ్యూచర్ సిటీని తీర్చిదిద్దుతారని ముఖ్యమంత్రి పునరుద్ఘాటించారు.
క్రేడాయ్ హైదరాబాద్ ఆధ్వర్యంలో హైటెక్స్ లో ఏర్పాటు చేసిన ప్రాపర్టీ షోను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. గత 100 ఏళ్లుగా హైదరాబాద్ అభివృద్ధి చెందుతూ వస్తోందన్న సీఎం పాలకులు మారినా విధానపరమైన మంచి నిర్ణయాలను కొనసాగిస్తూ వస్తుండడమే ఇందుకు కారణమని తెలిపారు. గత కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలోనే ఔటర్ రింగ్ రోడ్, శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం, మెట్రో నిర్మాణం జరిగిందన్నారు. కానీ గత 10 ఏళ్లలో మెట్రో విస్తరించకపోవడం వల్ల తీవ్ర ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడుతున్నాయని అన్నారు. ఎక్కడికక్కడ చెరువులు, నాలాలను ఆక్రమించుకుంటూ పోతే ప్రకృతి విపత్తులు తలెత్తినప్పుడు తీవ్ర నష్టం కలుగుతుందని దాన్ని దృష్టిలో ఉంచుకుని హైడ్రా ఆధ్వర్యంలో ఆక్రమణలు కూల్చివేస్తున్నట్లు సీఎం తెలిపారు. అపోహలు ఉంటే తొలగించుకుని హైదరాబాద్ను గొప్పగా నిర్మించుకుందామని స్థిరాస్తి వ్యాపారులకు సీఎం పిలుపునిచ్చారు.
నేను మిమ్మల్ని అడిగేది ఒకటే, ఇతర దేశాల నుంచి పెట్టుబడులను ఆహ్వానిస్తున్న మేము ఈ నగరంలో, ఈ రాష్ట్రంలో, ఈ దేశం అభివృద్ధి కోసం పాటుపడుతున్న మిమ్మల్ని ఎందుకు ప్రోత్సహించము అంటే అపోహలు సృష్టించే వాళ్ళ ఆలోచనలతోని మీరు ప్రయాణం చేస్తే ఇలాంటి అపోహలు వస్తాయి. అందుకే మొట్టమొదటి ప్రాధాన్యత మీకే. మీరు పోటీ పడండి, పాలసీలు అడగండి, ఇంప్రూవ్మెంట్ ఎట్లా చేయాలనో చెప్పండి, మీ అనుభవాన్ని మాతో పంచుకోండి, మన నగరాన్ని ఒక గొప్ప నగరంగా తీర్చిదిద్దుకుందాం. పారదర్శకమైన పరిపాలన కోసం పాలసీలు చేయడానికి నాకు అభ్యంతరం లేదు. పెద్ద పెద్ద ఇంగ్లీష్ చదువులు చదువుకోకపోవచ్చు కానీ నాకు కామన్ సెన్స్ ఉంది. Common sense is biggest asset for anyone. Language is not an knowledge, language is only for communication. తెలివితేటలకు, చిత్తశుద్ధికి భాషకు సంబంధం లేదు. నాకు తెలంగాణను అభివృద్ధి చేయాలన్న చిత్తశుద్ధి ఉంది, మీతోని నాకు అనుబంధం ఉంది. మనందరం కలిసి నగరాన్ని గొప్పగా నిర్మించుకుందాం. ఏమైనా అపోహలు ఉంటే తొలగించుకోండి. రియల్ ఎస్టేట్ is ఫైనల్గా ఒకటే మాట చెప్పుకున్నాను, real estate is sentiment.
Shipyard లేక రాష్ట్రానికి ఆటోమొబైల్ రంగానికి సంబంధించిన పరిశ్రమలు పెట్టుబడులకు ముందుకు రావడం లేదన్న సీఎం డ్రైపోర్టుతో పాటు రాష్ట్రం సమగ్రాభివృద్ధి చెందేలా ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నట్లు రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రాబోయే 1000 ఏళ్ల పాటు ఉండేలా భారత ఫ్యూచర్ సిటీని నిర్మించి ప్రపంచానికే ఆదర్శంగా నిలుస్తామని రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు.
సంపాదించింది ఎవడని తీసుకుపోతాడో కానీ సమాజానికి ఇచ్చింది ఎవ్వరు తీసుకెళ్లరు, ఇక్కడనే ఉంటుంది. ఆ మాత్రం జ్ఞానము, పరిజ్ఞానము, అవగాహన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాకుంది. నేను నిర్మించదలుచుకున్న ఫ్యూచర్ సిటీ 1000 ఏండ్లైనా ప్రపంచానికి ఆదర్శంగా నిలబడే ఒక గొప్ప నగరంగా తీర్చిదిద్దుతా. రీజనల్ రింగ్ రోడ్ Regional ring rail, dedicated greenfield national highway, dedicated railway corridor to port, Bandar port or any other port, ఇట్లాంటివన్నీ కూడా మెట్రో విస్తరణ, ఇవన్నీ కూడా భవిష్యత్తులో 100 ఏళ్ళు 1000 ఏళ్ళు అయినా నేను నచ్చిన వాళ్ళకు నేను నచ్చని వాళ్ళకు కూడా ఇది ఎవరు చేసిండ్రా అంటే పలానా రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు చేసిండని. ఈ రోజు కులి కుతుబ్ షాహీ మనకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, నిజాం అంటే సగం మందికి భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు అంటే సగం మంది అవుననొచ్చు కాదనొచ్చు, కానీ 100కి 100% హైటెక్ సిటీ ఎవరు కట్టిరా అంటే చంద్రబాబు నాయుడు కట్టిండని చెప్పాల్సిందే కదా. ఆ వ్యక్తి కొందరికి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, రాజశేఖర రెడ్డి గారు కొందరికి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు.
రాష్ట్రాభివృద్ధి కోసం తరచూ ఢిల్లీ వెళ్లి నిధులు తీసుకొస్తున్నామని, దీన్ని కూడా కొందరు రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. మోయలేని అప్పులను రాష్ట్రం నెత్తిన పెట్టారని, ఒక్కొక్కటిగా ఈ భారాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తున్నట్లు రేవంత్ రెడ్డి తెలిపారు.
గతంలో పాలకులు కాళేశ్వరం కార్పొరేషన్ పేరు మీద 1 lakh crores almost ఖర్చు పెట్టి దాంట్లో ఒక 70,000 కోట్లు 12 years టైంకి 11.5% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో అప్పులు తీసుకొచ్చి 3 సంవత్సరాలు ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు 9 ఏండ్లల్లా నేను వచ్చిన 20 నెలల్లో 29,000 కోట్లు నేను అప్పు కట్టిన కాళేశ్వరానికి. కాళేశ్వరంలో ఒక్క రూపాయి నేను ఖర్చు పెడితే నాకు 42 పైసలు రిటర్న్ వస్తుంది. నేను 50 సార్లు పోయి మోడీ గారిని కలిసిన ప్రతిసారి నాకు డెట్ రీస్ట్రక్చర్ కావాలి, నువ్వు దివాలా తీసినోనికి డెట్ రీస్ట్రక్చర్ ఇస్తావు, ఎన్సీఎల్టీ పోయినోనికి డెట్ రీస్ట్రక్చర్ ఇస్తావు, నేను ఆన్ టైం కడతా అంటే నాకు డెట్ రీస్ట్రక్చర్ ఎందుకు అని ప్రధానమంత్రి గారితో 10 సార్లు మాట్లాడి మన 26,000 కోట్ల రూపాయల్ని 35 సంవత్సరాలకు రీస్ట్రక్చర్ చేయించి 7.5% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కు నేను ఢిల్లీ నుంచి సాధించి వచ్చిన. నాకు ఎంత ఆర్థిక వెసులుబాటు వచ్చింది. అట్లా 2 లక్షల కోట్ల గురించి నేను అడుగుతున్న కేంద్ర ప్రభుత్వాన్ని.
ప్రాపర్టీ షోలో పలు స్టాళ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ప్రత్యేక ఆఫర్లతో వినియోగదారులను ఆహ్వానిస్తున్నారు.